సందళ్ళే sankranthi సందళ్ళే అంగరంగ వైభవంగ sankranthi సందళ్ళే.
ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి. శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ మేడం వారికి కూడా sankranthi శుభాకాంక్షలు. శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ మేడం గారు వచ్చి మారుమూల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ sankranthi పండుగని ముందుగానే చూపించారు శ్రీదేవి మేడం. మా అందరికీ సంతోషంగా ఉందండి. నేను ముగ్గుల పోటీకి వచ్చాను, నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. నాకు పన్నెండు వేలు బహుమతి, నగదు బహుమతి ఇచ్చారు.
బా, చాలా చక్కగా ఉంది, చూడ్డానికి కళ్ళుకి ఎంతో పండగగా ఉంది. sankranthi అంతా కూడా ఈ ముగ్గులో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ రథం ముగ్గు, ఇది మనకి sankranthi మూడు రోజుల్లో ఒక రోజు స్పెషల్గా వేయడం జరుగుతుంది. అండ్ చుక్కల ముగ్గులు sankranthi కి ఎస్పెషల్లీ వేస్తారు. సో ఇది ఎంతో ఆకర్షణీయంగా ఉంది. కలర్ కాంబినేషన్స్ ఏంటి, బార్డర్ ఏంటి, తర్వాత ఇవన్నీ కూడా చాలా చక్కగా కవర్ చేయడం జరిగింది.
గుమ్మం,
మనకి ద్వారబంధం గుమ్మం కూడా మనకి మన ఇంటి ముందు sankranthi కానీ ఏ పండగ అయినా కూడా గడపకి మనం బొట్లు అవి పెట్టి మనం చేస్తాము.
గడప
దాన్ని చాలా సింబాలిక్గా చూపిస్తూ sankranthi సంబరాలు అన్న వేడుకతో గొబ్బెమ్మల్ని పెట్టి తర్వాత ఒక పల్లెటూరు ఇల్లు వాతావరణం ఎలా ఉంటుందో అక్కడ ఒక బావి, కొబ్బరి చెట్టు, తర్వాత గంగిరెద్దు, తర్వాత అవన్నీ చూపించడం జరిగింది.
చూపించారు. అవును.
తర్వాత అక్కడ చూసినట్టయితే భోగి మంటలు అక్కడ అక్కడ సింబాలిక్గా చూపించారు. అండ్ కుండలో మనకి వెన్న <laughs>
పొంగల్
పొంగల్ పొంగల్
పొంగల్ కాన్సెప్ట్ని చూపించారు.
పొంగల్ పొంగిస్తున్నాం.
తీసుకొచ్చారు.
అలాగే అమ్మవారిని పెట్టారు అక్కడ.
నవధాన్యాలు
అమ్మవారు ఏ అమ్మవారమ్మా?
లక్ష్మీమాత,
లక్ష్మీమాత అమ్మవారు. ఎందుకంటే sankranthi అంటేనే పంట, అంటేనే పైరు, పంట, రైతుకి లక్ష్మిని తీసుకొచ్చే ఇది కాబట్టి చాలా చక్కగా.
sankranthi లక్ష్మి, పంట అన్నీ లక్ష్మిలోనే ఉంటుంది.
అలాగే అక్కడ మొత్తం నవధాన్యాలన్నీ కూడా రైతు పండించిన కష్టం అంతా కూడా అక్కడ చూపించారు.
పండించే
అలాగే ఇక్కడ మనకి బులకాట్ అంటారు కదా, మన పంటని రైతు ఎద్దుల బండి మీద తీసుకురావడం, ఇంటికి ఎంతో ఆనంద సంతోషాలు పట్టుకొని వస్తున్నట్టుగా అన్నిటికన్నా ముందుగా అసలు మధ్యలో పెట్టింది మన వినాయకుడిని.
పండించే పంటని ఎద్దుల బండి.
సో స్వామి బ్లెస్సింగ్స్ అనేది అందరికీ ఉండాలని
ఎక్సలెంట్.
ఉండాలి మేడం, ఖచ్చితంగా.
కోరుకుంటున్నాం. చాలా ఎక్సలెంట్గా చేశారమ్మా.
చాలా
మీ
Thank you madam, thank you.
ఓపికగా
పేరమ్మా? What's your name?
Santoshi madam.
Santoshi. Okay, good.
చాలా ఓపికగా నీట్గా మంచి కలర్ కరెక్షన్తో నీట్గా వేశారు.
చాలా చాలా పర్ఫెక్షన్తో కనిపిస్తుంది. అన్ని ఏ కాన్సెప్ట్ని కూడా ద్వారానికి అక్కడ మామిడాకులు, సూర్యుడు అన్నీ కూడా ఏ కాన్సెప్ట్ని కూడా వదలకుండా అన్నిటిని కూడా చక్కగా కవర్ చేశారు.
వదలలేదు. గాలిపటం.
Artificial బొమ్మలే పెట్టానని కాకుండా అండ్ ఆర్ట్ కూడా వేసి చూపించాను నా ముగ్గులో.
Okay, ready ready. Yes,
yes yes,
అంటే చాలా మంది బొమ్మలు పెట్టేశారు అని అనుకుంటారు కదా, సో నేను అందుకనే అది లుక్ ముగ్గు కోసం పెడతాను, నా ఆర్ట్ అనేది ముగ్గులో ఆర్ట్ కూడా వేస్తాను.
అవును. You are you have that passion, right?
కనిపిస్తుంది
మీకు అది ఉంది ఇష్టం అన్నమాట.
Yes madam, yes madam, yes madam.
good good, చాలా బాగుంది, nice.
చాలా.
Thank you madam.
Second prize goes to twenty six.
చాలా బాగుంది. ట్వంటీ సిక్స్ చాలా బాగా చేసావమ్మా, చాలా బాగా చేసావు. Twelve thousand rupees.
నాకు ఈ ప్రైజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగా వేశారండి ముగ్గులు. ఫస్ట్, సెకండ్, థర్డ్ అని కాకుండా అందరూ కూడా విన్నర్సేనండి. ముగ్గు వేయడం అనేది చాలా కష్టం, ప్రతి ఒక్కరు కూడా బాగా వేశారండి. అందరికీ sankranthi శుభాకాంక్షలు. మేడం గారికి నాకు ధన్యవాదాలండి.
Thank you.
ఈ మారుమూల గ్రామంలో మేమందరం ఉండి మేము కూడా ముగ్గుల పోటీలో పాల్గొని మాకు ఈ బహుమతి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ మారుమూల గ్రామంలో పల్లెటూరు వాతావరణాన్ని తెచ్చి అందరూ sankranthi ని బాగా జరుపుకునేలాగా, ముందే జరుపుకునేలాగా మేడం గారు పెట్టినందుకు మా అందరికీ సంతోషం అండి. ఇలాగే మేడం గారు మారుమూల గ్రామంలోనే ఉన్న అందవారిని అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ని అందరూ ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మేడం గారు పేదవాళ్ళకి అందరికీ చాలా సహాయం చేస్తారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. సో మేడం గారిని అందరూ సపోర్ట్ చేయండి. మేము కూడా మేడం గారి వెనకతలో ఉంటాం. అందరికీ sankranthi శుభాకాంక్షలు. శ్రీదేవి మేడం గారికి thanks అండి. sankranthi శుభాకాంక్షలు అండి.